హాయ్ హలో, నేను సింపుల్గా టమాటీ పచ్చడి నెల రోజులు ఉండేలా నేను చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు టమాటీ పళ్ళు, చింతపండు, కారం, ఉప్పు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో ఆయిల్, ఈ ఇంగ్రీడియంట్స్తో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. కళాయిలో ముందుగా అన్నీ ఒక్కొక్క స్పూను మనం ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు టమాటీ పళ్ళు కడిగి పెట్టుకొని కొంచెం అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అందులోనే చింతపండు వేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ వేపినవి ఒక గిన్నెలో వేసుకొని ఆ కళాయిలోనే కొంచెం ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటీ పళ్ళు, చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకొని ఇవి వేగుతుండగా ఒక పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఇలా నేను చేసే విధంగా ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గాయి అనుకోనండి, మనకి పచ్చడి నిలవ ఉంటుంది, వాటర్ వేయకూడదండి. ఇప్పుడు రోటిలో నేను వేపి పెట్టుకున్న ఈ నాలుగిటిని అన్నీ స్పూన్ స్పూనే తీసుకున్నాను. మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు నేను రోట్లో దంచుకుంటున్నానండి. మీరు కావలిస్తే మిక్సీలో వేసుకోవచ్చు. మీకు చూపించడానికని నేను అన్ని స్పూన్ స్పూన్ తోటే నేను చేశాను. నాలుగు టమాటీలు పచ్చడి చేస్తున్నాను. ఇవి మెత్తగా బాగా దంచుకోవాలండి. రోట్లోనే నేను వేసానని మీరు రోట్లో వేసుకోవసరం లేదు, మిక్సీలో వేసుకొని మీరు పౌడర్ చేసుకోవచ్చు. ఇందులో ఇది పౌడర్ బాగా మెత్తగా దంచిన తర్వాత ఈ పౌడర్ని ఇగో చూసారు కదండి, నేను మెత్తగా ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఇందులోనే నేను ఇప్పుడు ఏపి పెట్టుకున్న ఈ టమాటీ పళ్ళు ఉన్నాయి కదండి, మనం అదేనండి ఈ టమాటీలు ఉన్నాయి కదా, ఈ టమాటీలు ఫ్రై చేసుకున్న టమాటీలు కొంచెం చల్లారిన తర్వాత చింతపండు టమాటీలు ఇందులో వేసుకోవాలండి. ఈ రోట్లోనే వేసుకోవాలి. మీరు కావలిస్తే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సరిపోయినంత ఉప్పు వేసి మెత్తగా మనము దంచుకోవాలండి. అదేనండి. ఇప్పుడు కావలసినంత కారం నేనైతే రెండు స్పూన్లు వేసానండి. ఆ ప్లేట్లో రెండు స్పూన్లు కారం వేసి నేను బాగా దంచుకున్నాను.
బాగా దంచుకున్నాక ఇప్పుడు కళాయిలోనే ఆయిల్ వేసుకొని.
మెత్తగా దంచుకోవాలి. ఆ కళాయిలోనే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదండి ఆ పేస్ట్, ఆ పేస్ట్ని అందులోనే వేసుకోవాలండి. నేనైతే కొన్ని టమాటీలతో నేను ఈ పచ్చడి చేశాను. మనం ఎక్కువగా చేసుకోవాలనుకోండి, మనకు అప్పుడప్పుడు కావాలనుకునేటప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. నేను కొంచెం పచ్చడిని తాలింపు పెట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడిని మనం దంచి పెట్టుకున్న పచ్చడిని కళాయిలో వేసి ఇలాగా తాలింపు వేసుకోవాలండి. ఇది అన్నంలోకి కానీ రొట్టెల్లోకి కానీ చాలా బాగుంటుంది, దోశల్లోకి ఇంకా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి.